Hi hello, welcome back to my channel. Narasimhapuram అనే గ్రామంలో రామయ్య అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. రామయ్య ఇంకా తన కుటుంబం అంతా వ్యవసాయం చేస్తారు. ఒకరోజు పొలంలో రామయ్య తండ్రి భీమయ్య,
రామయ్య, కాలం సరిగ్గా అవటం లేదయ్యా. మనం ఈ వ్యవసాయం ఒక్కదానిపై ఆధారపడడం వల్ల పంటలు సరిగా పండని సమయంలో మన ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు వస్తున్నాయి. నువ్వు అంతో ఇంతో చదివావు కదా నాయనా, ఏదైనా ఉద్యోగం చేసుకో బాబు. వ్యవసాయం నేను, అమ్మ, తమ్ముడు చూసుకుంటాం. కనీసం నీకు వచ్చే జీతం వల్ల పంట దిగుబడి సరిగా లేనప్పుడు మన ఇంట్లో ఖర్చులకు సర్దుబాటు అవుతాయి. ఏమంటావు బాబు? అవును నాన్న, నాకు ఇదే సరైన పద్ధతి అనిపిస్తుంది. అలాగే, నేను వెళ్ళి రేపు ఉద్యోగం చూసుకుంటాను.
అలా ఆ మరుసటి రోజు రామయ్య ఉద్యోగం కోసం పొరుగురుకు బయలుదేరాడు. దారిలో ఒక 100 రూపాయల నోటు రామయ్యకు కనిపించింది. అది చేతిలోకి తీసుకొని,
అయ్యో, ఈ నోటు ఎవరిదో పాపం ఇక్కడ పారేసుకున్నట్లున్నారు అని అనుకుంటూ, ఈ నోటు ఎవరిదండి, ఇక్కడ పడిపోయింది
అని గట్టిగా అన్నాడు. అది విని పక్కనే ఒక దుకాణంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి,
ఆ నోటు నాది
అని అన్నాడు.
లేదు లేదు, ఆ నోటు నాదండి
అంటూ ఒక అరటి పండ్లు అమ్ముకునే వ్యక్తి 100 రూపాయల కోసం ఆశతో రామయ్య దగ్గరికి వస్తాడు. ఆ నోటు నాదంటే నాదంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు రామయ్య,
ఈ డబ్బు నిజంగా మీది అయితేనే తీసుకోండి, కానీ ఎవరో ఎంతో కష్టపడి సంపాదించి ఉంటారు. పాపం ఈ నోటు పోగొట్టుకొని వారు ఎంతగా బాధపడుతుంటారో. దొరికింది కదా అని తీసుకోవడం మంచి పద్ధతి కాదు
అని అన్నాడు. అది విని వెంటనే దుకాణంలోని వ్యక్తి,
అది నాది కాదండి, నన్ను క్షమించండి
అన్నాడు. అరటిపళ్ళు అమ్మే వ్యక్తి,
అది నాది కూడా కాదండి, నన్ను క్షమించండి
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక దాంతో ఆ రామయ్య నోటు గురించి ఎవరైనా వస్తారేమో అని అక్కడే కాసేపు ఎదురు చూసి ఎవ్వరూ రాకపోవడంతో ఆ 100 రూపాయల నోటు తీసుకొని ముందుకు వెళ్ళాడు. కాస్త దూరం వెళ్ళాక రామయ్యకు ఇద్దరు వృద్ధులు ఎదురై,
అయ్యా, మాకు చాలా ఆకలిగా ఉంది. ఉదయం నుండి ఏమీ తినలేదు. కాస్త సాయం చేయండి
అయ్యా అని బ్రతిమాలాడు. ఇక వెంటనే రామయ్య ఆ 100 రూపాయల నోటు వారికి ఇచ్చేశారు.
చల్లగా ఉండయ్యా
అని ఆ వృద్ధులు అంటూ ఉండగా ఇంతలోనే వెనుక నుండి ఒక బాలుడు ఏడ్చుకుంటూ వచ్చి,
ఈ దారిలో మీకు 100 రూపాయల నోటు కనిపించిందా అండి?
నా 100 రూపాయలు ఎక్కడో పోగొట్టుకున్నాను.
అంటూ ఏడ్చుకుంటూ అడిగాడు. అది విన్న రామయ్య
అయ్యో, ఆ నోటు నీదేనా బాబూ? నాకు దొరికింది. చాలాసేపు అక్కడే ఎదురుచూశాను. కానీ ఎవ్వరూ రాకపోవటంతో ఇక్కడ ఉన్న వృద్ధులకు ఇప్పుడే ఇచ్చేశాను.
అయ్యో, నన్ను మా అమ్మ కొడుతుందండి.
నువ్వేం బాధపడకు బాబూ. ఆ నోటుకు బదులు నీకు నేను ఇంకో 100 రూపాయల నోటు ఇస్తానులే.
అని జేబులో నుండి 100 రూపాయలను తీసి ఇచ్చాడే కానీ వృద్ధులకు ఇచ్చినవి తిరిగి తీసుకోలేదు. అదంతా కొంత దూరం నుండి గమనిస్తున్న ఒక వ్యక్తి అక్కడికి వచ్చి,
మా సత్రంలో ఒక ఉద్యోగం ఉంది. దానికి మీలా నిజాయితీపరుడైన వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నాం. నేను మిమ్మల్ని మీకు 100 రూపాయల నోటు దొరికిన సమయం నుండి గమనిస్తూ ఉన్నాను. మీ నిజాయితీ నాకు నచ్చింది. మీకు అభ్యంతరం లేకపోతే మా సత్రంలో ఉద్యోగానికి మీరు ఒప్పుకుంటారా?
అని అక్కడికి వచ్చిన వ్యక్తి అన్నాడు. ఇక రామయ్య సంతోషంతో
అయ్యా, నేను ఈ ఊరికి ఉద్యోగం కోసం వెతుక్కుంటూ వచ్చాను. నా అదృష్టం కొద్దీ మీరే నన్ను వెతుక్కుంటూ వచ్చి ఉద్యోగం ఇస్తా అంటున్నారు. నాకు కావాల్సింది కూడా ఉద్యోగమే అండి. ఖచ్చితంగా మీ సత్రంలో ఉద్యోగం చేస్తాను. నీతిగా, నిజాయితీతో నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. అలాగే రామయ్య, రేపు ఈ అడ్రస్కి వచ్చేయండి. మీరు ఉద్యోగంలో జాయిన్ అవుదురు.
అంటూ అడ్రస్ని ఇచ్చి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామయ్య సంతోషంతో ఇంటికి వెళ్ళి జరిగిన విషయమంతా తన కుటుంబానికి చెప్పాడు. అప్పుడు రామయ్య తండ్రి భీమయ్య
పోనీలే బాబు, నీ మంచి గుణం వల్లే ఆ వ్యక్తి తనంతట తానుగా వచ్చి నీకు ఉద్యోగం ఇచ్చాడు.
అంటూ సంతోషించారు. మీరందరూ ఈ కథ విన్నారు కదా. ఈ కథలో మీకు ఇప్పుడు ఏమర్థమైంది? ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మంచి గుణం, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటే మనకు కావలసిన అవకాశాలు, అవసరాలు వాటంతట అవే మన వద్దకు వస్తాయి. కనుక ఎప్పటికీ మంచి గుణం మరియు దయాగుణాన్ని కలిగి ఉండాలి. Thank you for watching అండి. మీ అందరికీ మా స్టోరీస్ నచ్చినట్లయితే Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా మోరల్ స్టోరీస్ ఇంకాస్త మందికి రీచ్ అవుతాయి. Please keep supporting us.